Praise the Lord. ఈరోజు వాక్యాంశము హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 8వ వచనం. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి పిలుపుకి లోబడాడు అన్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి మొదటిగా మనము దేవుని పిలుపుకి లోబడాలని, రెండోదిగా విశ్వాసం ఉంచాలని, మరి ఆ విధంగా లోబడినప్పుడు ఆశీర్వాదాలు చూస్తామని ఈ అంశాల గురించి ప్రభు ఈరోజు మనతో చెప్తున్నారు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? మరి నీవు ప్రభు మాటకు లోబడే వ్యక్తివేనా? మాట వినుట శ్రేష్టమని నీకు తెలుసా? ప్రభు మాటకి నీవు లోబడితేనే నీకు క్షేమమని నువ్వు గ్రహించాలి. లోబడుట, మాట వినుట అంటే ప్రభుకు చాలా ఇష్టమైన విషయాలు. నీ ఇష్టం కాదు, ప్రభు ఇష్టమే, ప్రభు చిత్తమే నీ జీవితంలో నెరవేరాలని నువ్వు కోరుకునే వ్యక్తిగా ఉన్నావా? ఒకసారి ఆలోచించు. నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందనేది నీకే అర్థమవుతుంది. ఏదైనా లోటుపాట్లుంటే సరిచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సుమా. ఏది ఏమైనా నీ జీవితం ఇంతవరకు ఎలా ఉన్నా సరే ఇక మీదట మాత్రం, అనగా ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో ఈ వాక్య భాగం నీ యొద్దకు వస్తున్నప్పుడు నువ్వు మార్చుకోవాలి. నిన్ను నీవు మాట వినే వ్యక్తిగా, లోబడే వ్యక్తిగా ఉండాలి. ప్రభు నీతో ఏదైనా చెప్తే దానికి వెంటనే ఎందుకు, ఏమిటి అని ప్రశ్నలు అడగడం మానేసి ఆయన మాట విని లోబడే వ్యక్తిగా నీవు ఉంటే తప్పకుండా ప్రభు నీకు సహాయం చేస్తారు. అబ్రహాంకి సహాయం చేసిన దేవుడు నీకెందుకు సహాయం చేయరు? అబ్రహాం దేవుడే ఈరోజు నీ దేవుడు కదా. కాబట్టి ప్రభు నీకు సహాయం చేస్తారు. మరి అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు గనుకనే దేవునికి స్నేహితుడిగా మారగలిగాడు, విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు, అన్ని విషయాల్లోనూ దీవించబడ్డాడు. బహుగా ప్రభువు అబ్రహామును విస్తరింపచేశాడు. దేవుని చిత్తం అబ్రహాం పట్ల నెరవేరగలిగింది. అంతే, ఇవన్నీ జరగాలంటే మొదటగా ఏం జరిగింది? అబ్రహాం దేవునికి మాట విన్నాడు, లోబడ్డాడు. కాబట్టి ఈరోజు నీవు కూడా మిత్రమా, నీ పరిస్థితి ఏంటి ఆలోచించు. మాట వినే వ్యక్తిగా లేకపోతే ఇప్పుడే మాట విను. నీ మాట చొప్పున నువ్వు వెళ్తే, నీ ఆలోచన చొప్పున నువ్వు చేస్తే, నీ చిత్తం జరగాలని కోరుకుంటే ఎప్పటికీ నీకు విజయం రాదు. కానీ నీవు కూడా అబ్రహాం వలె దేవుని మాట వింటూ లోబడుతూ ఆయన చిత్తం నీ జీవితంలో జరగాలని కోరుకుంటే అబ్రహాం వలె నీవు కూడా అన్ని విషయాల్లో దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, విస్తరింపచేయబడతావు. అంతేకాదు, నీవు కూడా అబ్రహాం వలె దేవునికి స్నేహితుడిగా మార్చబడతావు. కాబట్టి ఆ విధంగా నువ్వు ఆలోచించు ఒక్కసారి. మరి నీ ఆలోచన విధానం, నీ మాట తీరు, ప్రవర్తన ఎలా ఉందో కూడా చూసుకో. మరి వాక్యానికి లోబడు, దేవునికి లోబడే వ్యక్తిగా నువ్వు ఉండు. నీకు దేవుడు ఏ పని చెప్తాడో అది చేయి. నువ్వు దేవుని ఎదిరించే వ్యక్తిగా నువ్వు ఎంత మాత్రం ఉండకూడదు. మరి ఆ విధంగా నీవు ఎదిరించే మనస్తత్వము, తిరుగుబాటు స్వభావం నీలోంచి తీసివేసి లోబడే మనసు కలిగి మరి దేవునికి ఇష్టంగా మరి జీవించు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఆమేన్.